అడవిలో పుట్టిన తల్లి దేవతలు, రాజ్యాలకే ఎదురైన ధైర్యగాథ. ఒక తల్లి, ఒక కూతురు, చరిత్రనే కదిలించిన దేవతలు. పూర్వకాలం అడవులు మాట్లాడేవి, చెట్లు దేవతలుగా నిలిచేవి. ప్రకృతి తల్లి, రాజ్యాంగం ఉన్న కాలం అది. ఆ కాలంలో గోదావరి తీరాన దగ్గరగా ఉన్న దండకారణ్య అడవుల్లో కోయ గిరిజనులు స్వేచ్ఛగా జీవించేవారు. వాళ్లకు రాజభవనాలు అవసరం లేదు, వాళ్లకు కిరీటాలు అవసరం లేదు. అడవే వాళ్ళ ఇల్లు, ధర్మమే వాళ్ళ రాజ్యం. ఒకరోజు కోయల రాజు పడిగిద్దరాజు వేటకు అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఒక చింత చెట్టు తేజస్సులో మెరిసే చిన్న బాలిక. కళ్ళల్లో భయం లేదు, ముఖంలో దివ్యకాంతి ఉంది. ఆ బాలిక చుట్టూ అడవి జంతువులు కూడా శాంతంగా ఉన్నాయి. రాజు ఆశ్చర్యపోయాడు. ఈమె సామాన్య బాలిక కాదు, ఆమె తల్లి స్వరూపము అనుకున్నాడు. అతడు ఆ బాలికను రాజ్యానికి తీసుకెళ్లాడు. సమ్మక్క చిన్నప్పటి నుంచి భిన్నంగా ఉండేది. ఆమె బలహీనులను కాపాడేది, అన్యాయాన్ని సహించేది కాదు. అడవిలో ఎవరికైనా కష్టమొస్తే సమ్మక్క ముందుంటుంది. కాలక్రమేణా సమ్మక్క కోయలరాజు పడిగిద్దరాజుని వివాహం చేసుకోవాల్సి వచ్చింది. వాళ్లకు ఒక కుమార్తె పుట్టింది. ఆ బాలికే సారలమ్మ. సారలమ్మ తల్లి పోలికే. చిన్న వయసులోనే ఆమెకు యుద్ధ విద్య వచ్చింది. జంపన్న సమ్మక్క కుమారుడే. సమ్మక్క గాయపడినప్పుడు జంపన్న ముందుకు దూసుకొచ్చి తన తల్లిని తాకితే ప్రాణాలు తీసేస్తా అని గర్జించాడు. అతడు ఒంటరిగా ఎంతో మందిని ఎదుర్కొన్నాడు. కానీ తీవ్ర గాయాలతో జంపన్న ఒక వాగు దగ్గరకు చేరాడు. అక్కడ తన తల్లిని తలుచుకుంటూ, స్మరించుకుంటూ ప్రాణాలు విడిచాడు. అతడి రక్తం వాగులో కలిసిపోయింది. ఆ రోజు నుంచి ఆ వాగునే జంపన్న వాగు అంటారు. అది నీటి ప్రవాహం కాదు, ఒక యోధుడి త్యాగం. తల్లి కూతురు కోయల రాజ్యంలో న్యాయం, ధైర్యం, సత్యాలకు ప్రతీకలయ్యారు. అప్పుడు కాకతీయుల రాజ్యపాలకులు కోయలపై కన్నేశారు. ఈ అడవులు మా రాజ్యానికి చెందాలి అని ప్రకటించారు. భారీ పన్నులు విధించారు. బలవంతంగా వసూలు చేయించారు. అడవి బిడ్డలను హింసించేవారు. కోయలు ఏడ్చారు, కానీ ఎవ్వరూ వినలేదు. అప్పుడు సమ్మక్క నిలబడి గర్జించింది. సమ్మక్క సారలమ్మను పిలిచి చెప్పింది, మనది రాజ్యయుద్ధం కాదు, ఇది ధర్మయుద్ధం. కోయలందరూ ఆ తల్లి మాటలకు నిలబడ్డారు. వాళ్లకు ఖడ్గాలు తక్కువ, సైన్యం తక్కువ, కానీ ధైర్యం ఎక్కువ. యుద్ధం మొదలైంది. కాకతీయులు సైన్యం సంఖ్యలో ఎక్కువ, కానీ అడవే కోయల పక్షాన నిలబడింది. చెట్లు అడ్డుగా నిలిచాయి. రాళ్లే అస్త్రాలయ్యాయి. సమ్మక్క సారలమ్మలు యుద్ధం తల్లి రూపంలో సైన్యాన్ని నడిపింది. కానీ ఆ కాకతీయుల సంఖ్య ముందు ధైర్యం చాలలేదు. సమ్మక్కకు భారీగా గాయాలయ్యాయి. ఆమెకు తెలుసు, ఇక మనుషులుగా కాదు, దేవతలుగా ఉండాలి. ఆమె అడవిలోకి వెళ్ళిపోయి చింత చెట్ల మధ్య వనంలో లీనమైంది. కొంతసేపటికి సారలమ్మ కూడా తల్లి వెంట దేవత్వంలో కలిసిపోయింది. ఆ రోజు నుంచి వాళ్ళు కనిపించలేదు. కానీ అడవిలో శక్తిగా నిలిచిపోయారు. కాలం గడిచింది. కోయలు చూశారు. అడవిలో కుంకుమ భరిణి రూపంలో సంకేతాలు కనపడ్డాయి. అప్పుడే మొదలైంది మేడారం జాతర. ప్రతి రెండేళ్లకోసారి లక్షలాది మంది భక్తులు అడవిలోకి వస్తారు. అక్కడ విగ్రహాలు లేవు, గర్భగుడి లేదు. ప్రకృతే ఆలయం. సమ్మక్క సారలమ్మకు బెల్లం ప్రసాదంగా సమర్పిస్తారు. సమ్మక్క సారలమ్మలంటే అడవి బిడ్డల ఆత్మగౌరవం, అన్యాయానికి ఎదురొడ్డే శక్తి, త్యాగానికి నిలువెత్తు రూపం. అందుకే అక్కడ వాళ్ళు దేవతలు అయ్యారు. జై సమ్మక్క అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for the watching.